ఒకసారి మీరు చెప్పండి ఒకసారి నాకు మళ్ళీ ఒకసారి. ఎప్పుడు ఏ ఇయర్ ఏ ఇయర్ వంగినట్ల?
One year back స్వామి.
వన్ ఇయర్ బ్యాక్ వచ్చిందా?
ఇట్లా మనము ఎత్తినప్పుడు కళ్ళు కనింది స్వామి. కళ్ళు కన్నప్పుడు నాకు నేలకపోయినా అంత రౌండ్ రౌండ్గా మబ్బు వచ్చింది, రౌండ్గా తిరిగినట్లయింది.
ఇంప్లెమ్ వచ్చినాయి. ఓకే.
ఇంకా అప్పటి నుంచి బాధపడుకుంటూ నేను ఇంకా మా ఫ్రెండ్స్ సజెషన్ ఇవ్వడం వల్ల నేను ఆడ పాపతి
ఏమైనా కాలు ఏమైనా లాగుతుందా?
ఏం లేదు, ఏం లేదు. ఇంకా ఎక్కువసేపు ఇద్దో ఇట్లా చప్పమల్లి వేసుకొని కూర్చొని అన్నం తిన్నప్పుడు కొంచెం పట్టేస్తాయి, ఈ తిమ్మిరి పట్టినట్లు కాదు. ఇట్లా కూర్చొని అన్నం తింటాం కదా, అప్పుడు పట్టేస్తాయి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అట్లా రెండు ఎదిరించినప్పుడు మళ్ళీ ఫ్రీ అయిపోతుంది. ఎక్కువ పని చేయలేము సార్ మేము. మనం వంగి వంగి ఎక్కువ పని చేస్తే అప్పుడు వస్తుంది. ఇంకా రిలాక్స్ పండుకుందాము అని అనిపిస్తుంది సార్.
మేడం పట్టీలు తెచ్చిరా? పట్టీలు తెచ్చిరా? పట్టీలు మొత్తం ఇక్కడే, అక్కడే ఉంది, ఇక్కడే. ఓకే సార్, బాడీ అయితే రిలాక్స్ పెట్టండి. రిలాక్స్ రండి సార్.
ఇది పిల్ల బెల్ట్ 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 ఉంది, అదే అడుగుతా.
ఇప్పేస్తే ఫ్రీ ఉంటుంది స్వామి. ఇంకా ఇప్పేయండి స్వామి, మంచిగా ఉంటుంది.
ఎందుకంటే శరీరానికి కట్టేసినట్లు ఉంటుంది.
ఇంకా ఫ్రీ ఉంటుంది, ఫ్రీ ఉంటుంది, ఇంకా తప్పదు.
నాకు ఒకటే కూతురు, ఆయమ్మ దిగులతోనే ఇద్దరం చూపించుకుంటున్నాం. ఆయమ్మ ఇంటర్మీడియట్
అంటే టోకెన్ తీసుకుంటున్నాను.
అదే
ఇట్లా ఇట్లా జారింది, కాలు జారింది,
అంటే టోకెన్ తీసుకొని అమౌంట్ పే చేయండి.
అవునండి.
కూలర్లో నీళ్లు పోసేసరి జారిందంటే పడిందంటే
మేడం
ఉందా వెయిటింగ్ ఉందా? వెయిటింగ్ ఉందా?
ఇట్లా వండుకున్నా, ఇట్లా వండుకున్నా, ఇట్లా వండుకున్నా తల.
ఏ
కొంచెం కొంచెం
మేడం చెప్పింది.
ఏమని చెప్పి
మా మేనమామ అన్నారు, మళ్ళీ మీ మామగారు అంటే టోకెన్ తీసుకొని అమౌంట్ పే చేయండి.
కింద కింద జస్ట్ రిలాక్స్. ఇంకా కిందకి, ఇంకా కిందకి, కిందకి, ఇంకా ఇంకా కిందకి, ఇంకా కిందకి. Just relax. Body free. Just relax.
కాదు.
ఉన్నాయి ఉన్నాయి. Just free. పెట్టండి. నేను ఇక్కడ పడుకోండి. ఇంకా ఇంకా ఓకే. బరువు పడుకోండి ఇక్కడ, బరువు.
బాడీ రిలాక్స్ అయింది. ఇంకా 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 జస్ట్ రిలాక్స్ రిలాక్స్. ఇంకా loose loose loose. Just relax, just relax. కొద్ది ఇంకొద్ది ఇంకా ఇటు తిరగండి ఈ పక్క వన్ సైడ్. బాడీ రిలాక్స్ ఉండండి, ఇలా తిరగండి. Just relax. ఇంకా వెరీ గుడ్. ఇటు తిరగండి ఈ పక్క. బాడీ రిలాక్స్ పెట్టండి. Body straight, just relax. Okay, కాలు స్ట్రైట్ చెప్పండి. రిలాక్స్. బాడీ చాలా వదులుగా ఉండాలి, వదులుగా ఉండాలి. ఇంకా just relax. Okay, body free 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 free. Just relax. Okay, కొద్ది పైకి జరగండి, కొద్ది కొద్ది కిందికి.
పైకా?
ఓకే, బాడీ రిలాక్స్. పైకి లేవండి. చాలా ఫ్రీగా ఉండాలి, బాడీ రిలాక్స్ ఉండాలి. ఓకే, ఓకే. మీకు ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ అక్కడ బ్రెయిన్తో ఫీల్ అవ్వండి, మైండ్ పెట్టండి. అక్కడ నొప్పి దగ్గర మైండ్ పెట్టండి. Just relax. ఇంకా loose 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 loose. Hi, నమస్తే అండి. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ Treatment మీద మీకు ఒక మంచి అవగాహన వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. స్వామి శరణయ్యప్ప.
ఓకే, లేవండి ఒకసారి ముందుకు బెండ్ అయ్యి చూడు, ఇప్పుడు తెలుస్తుంది మీకు. ఇట్లా ఒక ఫోర్ టైమ్స్ చేయాలి.
ఓకే
ఫోర్ టైమ్స్ అంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ ఒకసారి, నెక్స్ట్ వీక్ ఒకసారి ఇట్లా చేయడం ద్వారా ఏమైందంటే ప్రతి డిస్క్ లోపల స్పేస్ క్రియేట్ అయ్యి డిస్క్ స్ట్రెంత్ అవుతుంది. ఒకేసారి గుంజిన స్ట్రెంత్ అవ్వదు, ఈ వారం నడుస్తుంది, మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ దగ్గరికి అవుతుంటుంది, మళ్ళీ జరపాలి. అట్లా ఫోర్ వీక్స్ చేస్తే డిస్క్ స్ట్రెంత్ అవుతుంది. దాని ద్వారా అవుతుంది. మీ అమ్మని పిలిచి ఫోర్ వీక్స్ పిలవండి.
నాలుగు జ్యోతి జ్యోతి
రామా.
కింద పడ్డదా జ్యోతి? స్వామి కింద పడ్డావా?
కింద పడింది స్వామి.
ఇంట్లోనే ఇదే ఇట్లా పాలి పంటల మీదే.
స్వామి ఎలా పడ్డావు? స్వామి ఎలా ఎలా పడ్డావు?
స్వామికి చెప్పు నీ ప్రాబ్లం చెప్పమ్మా.
ఎలా పడ్డావు? ఎలా పడ్డావు? కింద పడ్డావు కదా, ఎలా పడ్డావు?
ఎట్లా పడ్డావు ఎట్లా పడ్డావు చెప్పు.
స్ట్రైట్ పొజిషన్లో పడినా.
స్ట్రైట్ కూర్చున్నావు, డైరెక్ట్ కూర్చున్నావు ఇట్లా ఇట్లా రైట్.
నువ్వు చూపిమ్మా, నువ్వు చూపి,
కూర్చుంటే మన డిస్క్లు కంప్రెషన్ ఏంటి చూపాము ఒకసారి.
నువ్వు చూపి ఎట్లా పడ్డావు చెప్పు.
కాలు ఇలా జారిపోయి ఇలా పడ్డావా?
ఇట్లా స్ట్రైట్ ఇట్లా పన్నా.
అట్లా ఎట్లా పడ్డావు?
స్లిప్ అయింది, స్లిప్ అయి పక్కన పట్టుకున్నా, సపోర్ట్ సపోర్ట్ పట్టుకున్నా, స్లిప్ అయి.
అదే ఇట్లా పడ్డావేమో. రైట్. ఎన్ని రోజుల కిందట ఏం జరిగింది?
మూడు నెలలు అయిందా స్వామి?
మూడు నెలలు అయింది.
June
మూడు నెలల నుంచి ఇంతే. ఇదే నొప్పే చూపించలేదు స్వామి?
ఉంది స్వామి.
అది చూపి.
చూపించినాడు స్వామి, దాని ట్యాబ్లెట్
మందులు వాడినప్పుడు ఫ్రీ ఉంటుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుందేమో. ఓకే,
ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది స్వామి. కాలేజీ పోయిందంటే ఇంకా ఎక్కువ.
మళ్ళీ ఎక్కువ అవుతుందేమో. ఓకే
డేట్ డేట్ అంటే ఏదైనా వాళ్ళు ఇబ్బంది అయినా ఇంకా
ఓకే,
నాలుగు వారాలు రావాలి సమయం
మినిమం ఫోర్ వీక్స్. ఒకవేళ ఒకవేళ తగ్గితే ఏం అవసరం ఉండదు.
వస్తాం కదా, ఏం వస్తాం.
నేనేం అంటాను కదా, తగ్గితే ఏం అవసరం ఉంది?
అది
ఏం అవసరం కాదు, తగ్గితే అవసరం ఏమి ఉండదు. మనకు లేదు రిలీఫ్ వచ్చింది అప్పుడంత లేదంటే మినిమం అలాంటివి తగ్గడానికి ఫోర్ వీక్స్ పడుతుంది. ఒకవేళ తగ్గింది అనుకో ఇంకా అవసరం లేదు, జస్ట్ ఆ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండడమే.
ఇంట్లో కూడా చేసుకోలేం కదా.
చెప్తా. మూడు నెలలు అయిందమ్మా, Three months June last.
June last.
ఏమన్నా ఎక్స్రే తీపించారా?
ఆహా.
ఎక్స్రే తీపించాము కానీ తీసుకొచ్చినామమ్మా.
తీసుకొచ్చి అయిపోయింది ఉందా?
ఎక్స్రా తీయలే, ఊరికే ట్యాబ్లెట్ ఇచ్చిన.
కాదు తీపించాను కదా, తీపించాను, ఎక్స్రే తీపించాను.
ఎక్స్రే కొంచెం వెంట్రల్ డిస్క్ కొంచెం స్ట్రైట్ అయింది, స్లైడ్.
లేదు తేలేదా? సర్లే నెక్స్ట్ వీక్ తెద్దాం.
తీసుకురండి.
తీసుకొస్తే చూపిస్తే.
కొద్దిగా వాళ్ళకి పైగా ఉంటుంది.
చూపిస్తే కొద్దిగా
ఏమని అతని
ఓకే, బాడీ రిలాక్స్ పెట్టే, ఏం కాదు. లోపల కూర్చో. చూసినావా? కూర్చో కూర్చో, కాలు కిందకి వేసుకో.
అంతా ఫ్రీ అంతే.
చూసినావా స్వామి వీడియో చూసినావా?
లేదు.
నా వీడియో చూసినావా?
ఆహా.
చూడలేదా? డాడీ సార్ చూపించలేదా?
నేను నేను చూపి ఇప్పుడు పెడతానులే వీడియోలో లింక్ పెట్టినాను. అయితే ఇప్పుడు వచ్చేసినాము, ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఇంటికి పోయినాక ఈరోజు ఖాళీ లేదులే,
కాలేజీ పోవడము, నొప్పి ఉంది ఫోన్ చేయడం స్వామి.
ఏ
రోజు ఇదే ఇంకా బాధ నాకు.
నేను వీడియోలు చూపిస్తాను. వారం వారం వచ్చి ఎంత పది నిమిషాల సేపు ఫ్రీ ఉందమ్మా.
కింద డౌన్ డౌన్. ఓకే, ఏం కాదు. నొప్పి వస్తుందా?
లైట్గా పెయిన్ వస్తుంది.
లైట్గా ఓకేనా? ఓకే, లైట్ ఓకేనా? అంతే వస్తుంది పెయిన్, భరించగలుగుతావు కదా. ఓకే,
తల నొప్పి ఇట్లా మెడ నొప్పి దానిలో కూడా
బాడీ రిలాక్స్ స్వామి, బాడీ రిలాక్స్ అండి.
అడుగుదాం అది
ఇంకా స్వామి హెడేక్ కూడా వస్తుందా మీకు?
నాకు స్వామి మెడ నొప్పి అట్లా నెక్స్ట్ వారమే.
వెనక్కి అలాగే పడుకోండి,
మెడ నొప్పి ఉందంటే
ఇటు పడుకోండి స్వామి.
ఫ్రీ బాడీ ఫ్రీ పెట్టుకోమా,
బాడీ ఫ్రీ పెట్టి స్వామి, ఇటు తిరగండి
నిగిరినట్లు పెట్టుకో.
స్వామి, వన్ సైడ్ అట్లా అంతే అంతే. ఇటు పట్టుకోండి స్వామి, అటు తిరగండి స్వామి. ఇంకా
సౌండ్ రావాలి, సౌండ్ రావాలమ్మా.
బావచ్చు, ఇటు తిరగండి స్వామి,
సౌండ్ సౌండ్ వస్తే సౌండ్ వస్తేనే బాడీ ఫ్రీ పెట్టుకో.
కొద్ది రండి స్వామి. బాడీ రిలాక్స్ స్వామి.
సౌండ్ రా వచ్చినా సౌండ్ రావాలి.
సౌండ్ వచ్చినాయా? ఓకే, కాలు స్ట్రైట్ చాపుకో స్వామి, కాలు స్ట్రైట్ చాపుకోండి. Body free, relax, body relax. ఇంకా లూజ్, జస్ట్ రిలాక్స్.
దీనికి ఏమన్నా మన పద్ధతి కరెక్ట్గా చూపిమ్మా.
కరెక్ట్ మీకు పెయిన్ ఎక్కడ చెప్పు స్వామి?
నుంచి కొంచెం పై.
రైట్, ఓకే, కాలు చాపు చాపుకోండి చాపుకోండి.
హలో చెప్పు స్వామి. హలో చెప్పు చెప్పు స్వామి, బిజీ ఉంటే. అవు
మళ్ళా వారానికి పంచొచ్చాను, మళ్ళా వారానికి కనపచ్చాను.
తలనొప్పి కూడా చూస్తాను.
ఐదు వేలు లేవు స్వామి, ఐదు వేలు ఒక రెండు గంటలు అవుతా స్వామి.
నేను నీకు ఫోన్ చేస్తా.
రెండు గంటలు ఆగు,
ఫస్ట్ పోయి సెకండ్
రెండు గంటలు ఆగు స్వామి.
మళ్ళా మళ్ళా బుధవారం, మళ్ళా బుధవారం ఆ రోజు ఏమన్నా
అమౌంట్ ఇంకా కాలే, అందుకని రెండు గంటలు.
తలనొప్పి దీనిలో చూస్తాను.
మేడం మేడం
ఇక పీకే వచ్చినాను. చాలా కొంచెం కొంచెం వచ్చాను వచ్చాక లేకపోతే ఈ కథ ఊరు వేరు మామూలు ఈ నరాల దాడి జీవో దాడి ఎట్లన్నా ఒకటి పోయించుకుని జీవసేపు ఎక్కడొక్కడ పంపించేది ఈ ఏ వైద్యం మీకు మూసుకునే అవకాశం ఉంటే అన్ని పదార్థాలు పదహారు లెక్క కూడా మూసుకుంటారు. ఇంట్లో బ్యాలెన్స్
మేడం ఇవన్నీ కాల్ బ్యాక్ చేయండి కొద్దిగా, ఇవన్నీ మిస్ కాల్స్ ఉన్నాయి. ఇవన్నీ కాల్ బ్యాక్ చేయండి, మిస్ కాల్స్ ఉన్నాయి, కాల్ బ్యాక్ చేయండి కొద్దిగా.
వీళ్ళే వచ్చినారేమో వీళ్ళు.
నీకు
ఒకసారి ముందుకు బెండ్ అయ్యి స్వామి.
నీకు ఎట్లుందో నాకు చెప్తా ఉండాలి. నువ్వు అంటే నేను నాలుగు వారాలు పిలుచుకొస్తాను.
ముందుకు పోయినావు స్వామి, ముందుకు లేచి ముందుకు పోయినావు. ఏం కాదు, నువ్వు వదిలేసి.
కింది కిందికండి
నొప్పి వస్తుందా? ఎక్కువ వస్తుందా?
ఇక్కడ నుంచి స్వామి కింది వరకు.
ఎక్కువ వస్తుందా? లైట్గా తేడా వచ్చిందా? కొద్దిగా
కొంచెం నొప్పి
నొప్పి తీస్తుందా? సరే, ఇవి వాడితే క్లియర్ అవుతుంది. నెక్స్ట్ ఇవి ఇవి మీ దగ్గర ఉన్నాయి ఆల్రెడీ మెడిసిన్స్ ఏమన్నా ఉన్నాయి?
స్వామి. ఏ
ఏం లేవు స్వామి.
జస్ట్ ఇది ఒక్కటి అవసరం ఇప్పుడు. ఈ రెండు వేసుకుని గ్యాస్ ఇది ఒకటి వేసుకొని జెల్ ఒకటి కంప్లీట్ చేసి పట్టేస్తారు.
ఇది చూపిస్తే ఇస్తారా?
మీకు కరెక్ట్గా ఇస్తుంది. ఈ ఈ మేడం పెట్టేస్తుంది. ఈ ఈ ప్లేస్ అమ్మా
చెప్పమ్మా.
ఇక్కడ నుంచి స్వామి ఇక్కడ వరకు.
కాదు స్వామి, ఎక్కువ ఏడా ఫస్ట్ ఈ ప్లేస్ అతికేయండి చెప్తాను మేడం.
ఫస్ట్ ఇక్కడ ఉండింది పెయిన్.
ఇతరులకి రా, ఇతరులకి రా స్వామి. ఇంకో ఇంకా బ్యాక్ లోవర్ బ్యాక్లో అతికేయండి, అడిగి కరెక్ట్గా అతికేయండి.
పెయిన్ ఎక్కడ ఉంటే అక్కడ.
అక్కడ కరెక్ట్ లొకేషన్ మీరు కూడా వెళ్ళండి.
ఇద్దాం సెల్ ఇది ఏమి కదా కొంచెం అక్కడ చేయి స్వామి.
రండి సార్,
ఆయమప్ప.
ఓ పిలిచినప్పుడు పోవాలి, ఏమేమో నేను సిగ్గుపడతావే, వచ్చిందే చూపించుకుంది.
ఇటు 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 ఇతరులకి రండి కొంచెం బాగా కొంచెం కిందకి కిందకి ఏం కాదు, ఏం కాదు, కిందకి ఇంకా ఇంకా కిందకి రిలాక్స్.
పండుగ.
ఇంకా పడుకోండి. దా స్వామి. మెడ నెత్తి నొప్పి రెండా?
అవును స్వామి.
ఓకే,
ఒళ్ళు ఫ్రీ పెట్టుకో, మరి కొంచెం కిందికి కదిలించి.
జస్ట్ రిలాక్స్ రండి, ఫ్రీగా ఉండండి, బాడీ ఫ్రీ. చేతులు పట్టి పెట్టుకుని స్వామి. మేడం ఒక నిమిషం. Just wait just wait just wait. కలగలకు మీరు ఫ్లెక్సిబిలిటీ పెట్టండి. ఫ్లెక్సిబిలిటీ పిఎం ఆగండి స్వామి, ఫ్లెక్సిబిలిటీ ఆగండి స్వామి. ఫ్లెక్సిబిలిటీ పిఎం రాయలేదుగా వదిలేసేయండి. ఫ్లెక్సిబిలిటీ పిఎం జెల్ ఒకటి అండి, పిఎం డిఎస్ఆర్
నాలుగు.
పౌడర్ కూడా ఇవ్వండి, పట్టే మందులేండి. ఓకే, లాగింది ఇట్లా వెనక్కి
స్వామి వస్తాను.
కొద్దిగా ఉంటుంది, మళ్ళీ లాగినప్పుడు ఎట్లా ఉంటుంది మొత్తం వెనక్కి వచ్చేసినాయి లేదా?
వస్తాను.
రైట్ లేట్ సార్
ఎప్పుడు తిక్కుంటా అంటే అది జెండు బామ్ తీసుకో,
లేదు
జెండు బామ్ తీసుకో.
Okay okay Right స్వామి.
Okay, thank you Swami. మళ్ళీ వారం వస్తున్నా.
అవును స్వామి, అవును స్వామి.
ఓకే.
Thanks స్వామి.
రైట్.
ఒకటంటే ఒకటి.
అది నాదా?
ఎలా ఉన్నావు స్వామి? ఎలా ఉన్నావు? అవునా? తగ్గిందా?
తగ్గింది.
ఏం స్వామి, ఒకటి తగ్గింది, రెండు ఉన్నాయి.
రెండు Disc L three L four L five ఉన్నాయి. ఎమర్జెన్సీకి పోయింటి మొన్న. వన్ మంత్ రాక, one month one and half month అయింది రాక. ఎమర్జెన్సీకి పోయింటి అప్పుడు కొంచెం స్కిడ్ కింద పండుకోగా వాపు వచ్చింది. అది ఆ వాపు వచ్చి మళ్ళీ ఎమర్జెన్సీ నుంచి మళ్ళీ ట్యాబ్లెట్స్ వన్ మంత్ వాడినా.
ఓకే
ఇంకా ఇప్పుడు వాడుతూనే ఉన్నా.
ఓకే
అక్కడ తగ్గాక మళ్ళీ వచ్చేసిన స్వామి.
చేస్తాం. ఓకే, లాస్ట్ టైం నీకు ఇచ్చిన చిట్టు ఏది స్వామి?
లేదు స్వామి, అది ఇంకా అక్కడే పడిపోయింది. బైక్లో పెట్టింది. మరుసటి రోజే ఇంకా నన్ను కింద బైక్ మీద నుంచి అట్టే స్కిడ్ కింద అట్టే కింద పన్నా ఇంకా.
కిందికి స్వామి, కిందికి, ఇంకా కిందికి, ఇంకా.
ఎప్పుడు లైవ్ చూస్తూనే ఉంటా స్వామి.
ఓకే ఓకే. ఇట్లా పెట్టుకో. ఓకే, ఇట్లా. ఒక్క నిమిషం.